ధనుష్, నాగార్జున, రష్మిక నటించిన కుబేర సినిమా 5 రోజుల్లోనే 100 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ సాధించింది. ధనుష్ కెరీర్లో ఇది నాలుగో 100 కోట్ల సినిమా. ఈ సినిమాకు ఎంతవరకు విజయం దక్కుతుందో చూడాలి. ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న కలిసి నటించిన latest Telugu crime thriller drama cinema Kubera. Shekhar Kammula దర్శకత్వం వహించిన కుబేర జూన్ 20న థియేటర్లలో విడుదలై దూసుకుపోతోంది. తాజాగా కుబేర 5 రోజుల్లో వరల్డ్ వైడ్గా రూ. 100 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ సాధించినట్లు మేకర్స్ సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. కుబేర 100 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిందని ఉన్న పోస్టర్ను ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో షేర్ చేశారు. అయితే, కుబేర సినిమాలో దేవ అనే బిచ్చగాడి పాత్రలో అదరగొట్టిన ధనుష్ తన సినీ కెరీర్లో 100 కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్స్ మార్క్ సాధించడం ఇది నాలుగోసారి. మొదటిసారి ధనుష్ 2022లో తిరు మూవీతో 100 కోట్లు అందుకున్నాడు. ఆ తర్వాత 2023లో తెలుగులో చేసిన సార్ సినిమాకు రూ. 100 కోట్లు వచ్చాయి. అనంతరం గతేడాది అంటే 2024లో తన సొంత దర్శకత్వంలో వచ్చిన రాయన్ మూవీతో మూడోసారి 100 కోట్ల మైలురాయిని ధనుష్ ఖాతాలో వేసుకున్నాడు. ఇక తాజాగా కుబేర సినిమాతో నాలుగోసారి 100 కోట్ల క్లబ్లోకి వెళ్లిన హీరోగా నిలిచాడు ధనుష్. ఇదిలా ఉంటే, కుబేర మూవీకి ఇండియాలో 5 రోజుల్లో ₹5.85 నెట్ కలెక్షన్స్ వచ్చాయి. ఆరో రోజు 4 కోట్ల రూపాయలు నెట్ వసూళ్లు వచ్చే అవకాశం ఉందని సక్నిల్క్ తెలిపింది. దీంతో 6 రోజుల్లో భారత్లో కుబేరకు ₹65.25 కోట్ల నెట్ కలెక్షన్స్ రానున్నాయి. ఇక కుబేర సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 65 కోట్ల రూపాయలు బిజినెస్ చేయగా బ్రేక్ ఈవెన్ టార్గెట్ రూ. 66 కోట్లుగా నమోదు అయింది. దీంతో కుబేర హిట్ కావాలంటే ఇంకా రూ. 10 కోట్లకు పైగా షేర్ కలెక్షన్స్ రాబట్టాల్సి ఉంటుందని నిపుణుల అంచనా. ఇప్పటివరకు కుబేర సినిమాకు బడ్జెట్, బిజినెస్లో 77% రికవరీ అయినట్లు సమాచారం. Kubera cinema break even point దాటడానికి ఇంకా కొంత మార్గం ఉంది. సినిమా హిట్ అవ్వాలంటే ప్రేక్షకుల నుండి మరింత మద్దతు అవసరం.